తాగాలనో తెలియకుండా ఈ హోటల్లో ఎక్కువ ధర ఏ లిక్కరుంటే అది అమ్మని చెప్పేవాళ్ళు. అప్పుడు కూడా నేను చెప్పేవాడిని, ఎడ్యుకేట్ చేసేవాడిని. సంపద వచ్చింది, ఈ సంపదని సద్వినియోగం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలని కూడా చెప్పాను. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది, రాష్ట్రం ఒక మంచి సంకల్పంతో ప్రభుత్వం ఈ యొక్క విజన్ డాక్యుమెంట్ తెచ్చాం. ఇప్పుడే మిత్రులు ఒక మాట మాట్లాడుతూ అన్నారు, ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచాన్ని మొత్తం ఎక్కడైనా చూడండి, ఒక ప్రభుత్వం కంటిన్యూగా ఉంటే తద్వారా అభివృద్ధి సాధ్యం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కొనసాగుంటే ఈ విధ్వంసం జరిగేది కాదు, అభివృద్ధి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది. ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్నారు. దీనివల్ల అభివృద్ధి కొనసాగుతుంది, కంటిన్యూటీ వచ్చింది. అందుకనే మీరు చూస్తే ప్రపంచం మొత్తం భారతదేశానికి గుర్తింపు వచ్చే పరిస్థితి వచ్చింది. కొన్ని దేశాల్లో మనం చూసినప్పుడు ఎవరైతే ఒక టర్మ్ ఉండి నిరంతరం పనిచేస్తారో ప్రజలు కూడా దానికి అనుగుణంగా ముందుకు పోయి అభివృద్ధి సాధించే పరిస్థితి వస్తుంది. అందుకనే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలి. సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలంటే చదువుకున్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ముందుకొచ్చి సహకరించే పరిస్థితి ఉండాలి. భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకని ఈరోజు ఇవన్నీ చూసినప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఒకటేసారి ఒకే కోరుతున్నా, నాకు రాజకీయాలు కొత్త కాదు. నాలుగోసారి ముఖ్యమంత్రిని, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేశారు, సుదీర్ఘమైన రాజకీయం చేశారు. కానీ నన్ను నమ్మిన ఈ తెలుగు జాతిని పైకి తేవాలనే ఏకైక లక్ష్యం తప్ప నా ఆలోచన ఇంకొకటి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎంతో గౌరవం ఇచ్చారు. ఇప్పుడు కూడా మిత్రులు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా నా మీద ఎంతో విశ్వాసం పెట్టుకుని వారు కూడా అనేక విషయాలు చెప్పారు. ఇది అనునిత్యం నాకు జ్ఞాపకం వస్తుంది. నిన్న కూడా నేను క్యాబినెట్కి పోతా ఉంటే, కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి వెళ్తూ ఉంటే, నేను పోయే దారిలో ఊర్లో చూస్తే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు రెండు చేతులు చూపిస్తూ మీ మీద నమ్మకం ఉందని నమ్ము నవ్వు ముఖంతో మాకు స్వాగతం పలికారంటే అది ఈ ప్రభుత్వం పైనుండే విశ్వాసం. ఈ విశ్వాసాన్ని నిలుపుకోవడానికి అనునిత్యం పనిచేస్తున్నాం. రెండు రోజులు నిన్న మొన్న మేఘోమదనం చేశాం కలెక్టర్స్తో. చాలా స్పష్టంగా చెప్పాను. నేను ఒకే మాట చెప్పాను, స్టేట్ ఫస్ట్, ప్రజలు మాకు ముఖ్యం తప్ప ఇంకోటి కాదని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఏ పని చేసినా ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయండి, మానవతా దృక్పథంతో పనిచేయండి, హ్యూమన్ యాంగిల్తో పనిచేయండి, ప్రొసీజర్ కోసం పనిచేయొద్దని చాలా స్పష్టంగా చెప్పాను. రేపు రాబోయే రోజులు అవసరమైతే ప్రతి ఒక్క కలెక్టరేట్లో కూడా ఒక రిసెప్షన్ పెట్టి ఎవరైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం చేయడానికి చొరవ చూపడమే కాకుండా ఒక ప్రజాసేవ చేయడంలో ముందుండాలని చెప్పి కూడా కోరాను. అంటే మనకందరికీ స్టేక్ హోల్డర్స్ ప్రజలు. అధికార యంత్రాంగం ఈరోజు ఉందంటే ఒక కలెక్టర్ ఉన్నా ఒక సెక్రటరీ ఉన్నా ప్రజల కోసం ఇక్కడున్నారు. మేమందరం ఇక్కడ కూర్చున్నామంటే, మంత్రులుగా కూర్చున్నామంటే మీరిచ్చిన మ్యాండేట్తో ఈరోజు రాష్ట్రంలో ఇక్కడ కూర్చునే పరిస్థితికి వచ్చాం. ఇది మేము గుర్తుపెట్టుకుంటాం. కానీ ఇంకొక విషయం కూడా, రాజ్యాంగం ఈరోజు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో పార్లమెంట్లో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. రాజ్యాంగంలో చాలా స్పష్టంగా ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక డిసిప్లిన్ సిటిజన్స్గా మనం ముందుకు పోతే ఫండమెంటల్ రైట్స్ కోసం డిమాండ్ చేయడమే కాకుండా ఫండమెంటల్ డ్యూటీస్ కూడా మనం అమలు చేయగలిగితే ఈ దేశానికి తిరుగుండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు నా ఉద్దేశం ఒకటి, ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఆలోచించాను. ఆ రోజు చేసినట్టన్నీ ఈరోజు వాస్తవాలైనాయి. ఇప్పుడు నేను ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీకు చెప్పాల్సిన పని లేదు. ఈరోజు నేను చెప్పేది రెండు వేల నలభై ఏడులో మళ్ళీ నూటికి నూరు శాతం ఇది జరుగుతుంది, ఎవ్వరికి అనుమానమే అవసరం లేదు. అయితే నేను మిమ్మల్ని కోరేది, మీరందరూ కానీ అనుసంధానం అయితే, మీరందరూ కూడా సహకరించే భాగస్వాములైతే ఇంకా తొందరగా ఫలితాలు వచ్చే అవకాశం వస్తుంది. అది రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
డీటెయిల్స్ అన్నీ తయారు చేస్తాం, గ్రామ గ్రామంలో చర్చలు పెడతాం, నేను కూడా డిబేట్ చేస్తా. నేనేదో హామీలు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, నేను చెప్పింది ప్రతి ఒక్కటి అమలు చేయడానికి, మళ్ళీ ఏం చేశామో ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా మీకు చూపించడానికి మేమందరం కలిసి పనిచేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలోనే ఒక హిస్టారికల్ డే ఇది, చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయే డే ఇది. ఎవరైనా వంద సంవత్సరాల తర్వాత ఎందుకు తెలుగువారు ఈ విధంగా ఉన్నారని ఆలోచిస్తే, ఫలాని రోజున Swarnandhra vision two zero four zero four seven ప్రారంభించారు, దాని ప్రభావంతో నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పుకుని ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేది ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం. ప్రపంచానికి తెలుగోడి సత్తా ఏంటో చూపించాలని ఆ రోజే నందమూరి తారక రామారావు గారు ఆత్మకు శాంతి కలుగుతుందని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, దీనికి మీరందరూ కూడా ఒక దృఢ సంకల్పం చేసుకుని ముందుకు ప్రయాణం చేయాల్సిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇక్కడ ఉండే వాళ్లే కాకుండా ఇక్కడికి వచ్చిన వాళ్లే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ విజన్ చదవండి. ఇది మీకు మీ కుటుంబానికి ఏ విధంగా వర్తిస్తుందో దాన్ని ఆలోచించి ప్రణాళికలు తయారు చేసుకోమని మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
మన visionary chief minister Shri Nara Chandrababu Naidu గారికి మనస్ఫూర్తిగా అందరం గట్టిగా కరతాళ ధ్వనులతోటి అభినందనలు తెలియచేద్దాం. మన రాష్ట్రం కోసం, మనం కోసం ఒక బంగారం లాంటి విషయంతో ఇప్పుడు మనందరం ప్రతిజ్ఞ చేయబోతున్నాం. మీకు ఇచ్చిన పత్రాలను తీసుకుని అందరూ లేచి నిలబడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని ప్రతిజ్ఞ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Mic, cordless mic please.